Hi, let's make easy and tasty Mirchi ka Salan. పేజీని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. చూస్తే నోరు ఊరిపోతుంది కదా. బిర్యానీతో మంచి కాంబినేషన్ మిర్చి కా సాలన్. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని పావు కప్పు పల్లీలు, 2 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి ఒక 2 నిమిషాల పాటు. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని ఇందులోనే ఫ్రైడ్ ఆనియన్ కూడా వేసి నీళ్లు పోసుకొని మెత్తని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు 1 నిమిషం వేగించుకున్న తర్వాత పసుపు, కారం, ధనియాలు, జీలకర్ర పొడి, సాల్ట్ కూడా వేసి ఈ మసాలా మాడకుండా ఇందులో మనం తీసుకున్న బజ్జీ మిరపకాయలు కూడా వేసుకోవాలి. గింజలు తీసుకున్న మిరపకాయలను కూడా వేసి 1 నిమిషం పాటు నూనెలో వేగించుకున్న తర్వాత ఇందులోనే ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకొని 2 నిమిషాలు ఈ మిరపకాయలని రసంలో ఉడికించుకున్న తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్న పేస్ట్ మొత్తాన్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు 3-4 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకొని మరో 4-5 నిమిషాలు ఉడికించుకొని చివరిగా కొద్దిగా బెల్లం పొడి జల్లుకొని 2 నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడిగా మిర్చి కా సాలన్ రెడీ. బిర్యానీకి బెస్ట్ కాంబినేషన్ మిర్చి కా సాలన్. టేస్ట్ అయితే అద్దరిపోయింది. పేజీని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.